హలో అండి, నమస్తే. Welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, జంతు జాతిలోనే ఎక్కువ కాలము జీవించే జంతువు ఏది అని. ఆ క్వశ్చన్కు ఆన్సరు ఒకరు చేసిండ్రండి, కరెక్ట్గా ఆన్సర్ చేసిండ్రు, కామెంట్లో పెట్టిండ్రు. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. జంతు జాతిలోనే ఎక్కువ కాలం జీవించే జంతువు ఏది అంటే టాటాయిస్. టాటాయిస్ ఎక్కువ కాలము జీవిస్తుందట, తాబేలు. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. పిల్లలకు జన్మనిచ్చి వెంటనే చనిపోయే జీవి ఏది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే ఈ క్వశ్చన్కు ఆన్సరు నేను మరొక వీడియోలో చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.